వ్యవసాయ శాఖ అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాల పనితీరులో జిల్లాకు మొదటి స్థానం దక్కడం గర్వకారణమని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అన్నారు.
శనివారం Tirupati కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా వ్యవసాయ సలహా మండలి సభ్యులు, అనుబంధ శాఖల అధికారులతో కలిసి జిల్లా వ్యవసాయ సలహా మండలి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రైతు భరోసా కేంద్రాలు, రాయితీపై రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాల సరఫరా తదితర అంశాలపై విశదీకరంగా చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయ శాఖల అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాల పనితీరులో జిల్లాకు మొదటి స్థానం దక్కడం గర్వకారణంగా ఉందని తెలిపారు. వ్యవసాయ శాఖ వారికి అభినందనలు తెలిపారు. జిల్లా స్థాయిలో వ్యవసాయ సలహా మండలి కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషంగా ఉందని తెలిపారు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాల గురించి రైతుల అవసరమైన సలహాలు, సూచనలు పొంది గొప్ప కార్యక్రమం అని అన్నారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాల సరఫరా, ఉచితంగా విత్తనాల పరీక్షలు చేయడం వంటి సేవలు రైతులకు అందుబాటులోకి తీసుకురావడం అనే అంశం ఒక గొప్ప చరిత్ర అని, దేశ చరిత్రలోనే ఇలాంటి విప్లవం ఎన్నడూ జరగలేదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారి సహకారంతో జిల్లాలో రైతుల సంక్షేమం కోసం అవసరమైన అన్ని సేవలను అందించే దిశగా ఎల్లప్పుడూ అండగా ఉంటామని, ఇంకా జిల్లాలో వ్యవసాయ రంగాన్ని మరింత అభివృద్ధి స్థాయికి తీసుకురావాలని తెలిపారు. జిల్లాలోని రైతులకు ఇంకా ఏవైనా సమస్యలు తమ దృష్టికి తీసుకువస్తే వాటి పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో చిరు ధాన్యాలతో రుచికరమైన 100 రకాల వంటకాల పుస్తకాన్ని సంబంధిత అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి మాట్లాడుతూ రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అవసరమైన అన్ని సేవలను రైతులకు అందుబాటులోకి ఉంచామని జిల్లా కలెక్టర్ వివరించారు. రబీ ప్రధాన పంట అయిన వరి 2 లక్షల ఎకరాలలో సాగు అవుతుందని తెలిపారు. జిల్లాలో ప్రతి పంటకు 100% క్రాపింగ్, ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిందని తెలిపారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అవసరమైన పురుగుల మందును అందుబాటులో ఉంచామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత జిల్లా అధికారులు వారి శాఖల ద్వారా అమలయ్యే పథకాల గురించి సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సమీక్షలో జిల్లా ఉద్యాన శాఖ అధికారి దశరథ రామిరెడ్డి, జిల్లా సర్జికల్ అధికారి గీతారాణి, మైక్రో ఇరిగేషన్ శాఖ అధికారి సతీష్, నీటిపారుదల శాఖ అధికారి వెంకటరమణ, వ్యవసాయ సలహా మండలి సభ్యులు, అనుబంధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.